ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ ఇప్పుడు ఎవరు మీకు స్నేహితులు సార్ బాగా అందరూ స్నేహితులే నాకు శత్రువు అనే అది ఓకే బట్ అంటే క్లోజ్ ఫ్రెండ్ రారా ఒరే ఒరే అని ఒరే ఒరే అని స్నేహితులు లేరు ఎవరు లేరు ఏమండి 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 అంటే ఆ మీరు అది ఆ మర్యాదని అలా పాటించుకుంటూ వచ్చారు అలాగే సార్ మీకు ఇష్టమైన పాటలు ఎందుకంటే మీకు చాలా మంచి పాటలు పడ్డాయి మీకు బాగా ఇష్టమైన పాటలు ఏ ఏ పాటలు సార్ మీ మీద చిత్రీకరించిన పాటలు పాటలు చాలా ఇష్టమైనవి ఉన్నాయి కానీ నేను చెప్పలేదు అంత సూపర్ డూపర్ హిట్ అయిన పాటలు మంచి క్లాసికల్ సాంగ్స్ మంచివి ఉన్నాయి కళ్యాణ్ సినిమాలు చాలా మంచి సినిమాలు ఉన్నాయి అలాగే జేసోదరాన్ని చేసిన సిరిమల్లె పువ్వులే నువ్వు వచ్చింది దారి అది ఒక అద్భుతమైన పాట రాజకుమార్ దేశం ఇంకో సినిమాలో దిక్కులు జోడక్రామయ్యా

నా జీవితం కాకి లాంటిది కాకి అందరికీ మేలే చేస్తా తప్ప అందరికి కీడు చేయదు అని చెప్పి ఆ కాకి మీద రాస్తూ చేసాం తర్వాత కాకి మీద సినిమా తీస్తే ఎంత అయింది అదే బలగం బలగం పెద్ద హిట్ అయింది మెయిన్ కాకే హీరో అందులో అవును ఆ కాకి మీద ఆ కాకి పిల్లని చేతితో పుచ్చుకొని చాలా మంచి పాట కల్పన కూడా మీదేనా సార్ మీ సినిమా అందులో అనామికా కదా సార్ హిందీలో అదే అనామికయే కల్పన కల్పన కదా అందులో కూడా మంచి మంచి పాట ఉంది నా హృదయంలో విరిసిన మందారం విరిసిన సింధూరం కల్పన అది ఒక కల్పన అది నా కల్పన అంటే చాలా మంచి పాటలు మంచి మంచి పాటలు సార్ అన్నీ యాక్చువల్లీ అంత సూపర్ డూపర్ హిట్ కాలేదు ఇప్పటికి పాడుకుంటారు సార్ అమృతీపంలో మంచి పాటలు ఉన్నాయి చాలా ఉన్నాయి మీరు డాన్స్ అవి ఎలా నేర్చుకున్నారు సార్ అలాగే అది నా ఒకటే నాకు భయంకరమైన ఇది మొట్టమొదటి సినిమా షూటింగ్ రోజుల్లో సాగు పెట్టారు సాగు పెడితే అసలు రిఫ్లెక్టర్లు అప్పుడు ఇన్ని సాఫ్ట్ లైట్లు లేవు కదా ఆ రిఫ్లెక్టర్లు వేస్తే పది రిఫ్లెక్టర్లు వేసి కళ్ళుదరం పడ్డారు కళ్ళు కళ్ళుదరంబడిపోతున్నాయి ఊరు నన్ను ఇదే సినిమా బాబు వెళ్ళిపోదాం అని అనిపించింది ఫస్ట్ ఒకటి రెండు రోజులు ఈ మూడో రోజు నుంచి అలవాటు పడ్డాం ఇక అప్పుడేం చేసామంటే సాంగ్ డాన్స్ మాస్టర్ సుందర మాస్టర్ గారు అని ఆయన మాస్టర్ మాకు మొదటి సినిమా జగమెయికి ఆయనకేమో తమిళ్ తప్పి గోభాష రాదు నాకేమో తెలుగు తప్పి గోభాష రాదు ఆయన ఏదో చెప్పేవాడు నాకు అర్థమయ్యేది కాదు కన్ఫ్యూజ్ అయ్యేవాడిని అసిస్టెంట్ తారా మాస్టర్ అని అతను అప్పుడు ఆ తారా మాస్టర్ ఏమండి మీరు ఏమి ఇబ్బంది పెట్టకండి నేను నేర్పుతానని చెప్పి ఇప్పుడు కూడా చెప్పి రోజు రాత్రి పడు రిహార్సల్ చేయించేది ఆవిడ ఈ షార్ట్ చెప్పడం చేయించడం అంతా ఆవిడే చేసేది అది చేసినప్పుడు నాకు తర్వాత సౌన్ బాబు గారు అన్న ఒక డైలాగ్ నాకు బాగా నవ్వు వస్తూ ఉంటుంది మమ్మల్ని షూటింగ్ చేసినప్పుడు బ్లస్టర్ అట్లా ఐదారుగురు ఉంటారు కదా పాట తీసేటప్పుడు ముఖ్యంగా అయితే లిప్పు మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు వాళ్ళు ఒకళ్ళు ఉంటారు డ్యాన్స్ మూమెంట్ ఎలా ఉందో చూసేవాళ్ళు వాళ్ళు ఒకళ్ళు ఉంటారు బిగు సరిగ్గా ఉందా లేదా అని చూసేవాళ్ళు వాళ్ళు ఇట్లా రకరకాలు చూస్తారు రోజునొచ్చి ఒక ఆయన సార్ లిప్పు సరిగ్గా కలవలేదండి అనంట ఇగో ఇట్లా నా కండిషన్ పెడుతున్న వాళ్ళు కాదయ్యా మీకు లిప్ కావాలో హిప్ కావాలో చూసుకోండి హిప్ కావాలంటే హిప్ మీద కాన్సన్ చేస్తా లిప్ కావాలంటే లిప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా సూపర్ కానీ టాప్ రెమ్యూనరేషన్ సార్ అంటే అప్పుడు అప్పట్లో కూడా అసలు రెమ్యూనరేషన్ మీద పెద్ద అసలు ఉండేది ఇవ్వగలిగితే అది తీసుకున్నాను అంతే తప్ప ఇంత డిమాండ్ చేసి నాకు ఐదు కోట్లు కావాలి అప్పుడు అసలు కోట్లు ఇవ్వండి మా రోజుల్లో అన్ని లక్షల పది లక్షలు కావాలి ఇరవై లక్షలు కావాలని కూడా ఏ రోజు నేను మాక్సిమం తీసుకున్న ఈ రోజు వరకు నేను తీసుకున్న అంటే ఐదు లక్షలు కానీ అందులో పొదుపు చేశారు చూడండి సార్ సేవ్ చేసి దీన్ని గ్రో చేశారు అది గ్రేట్ సార్ ఎంత దాచుకోవాలి సార్ సుమారుగా మీరు ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి ఒక రూపాయి సంపాదిస్తే ఇప్పుడు మా అలాంటి ప్రొఫెషనల్స్ ఉంటారు లేదు ఇంకో కొంచెం ఏదైనా రూపాయిలో ఎంత దాచాలి సార్ ముందు ఎంత దాచుకోవాలంటే వంద రూపాయలు జీతం సంపాదించుకునేవాడైనా సరే పది రూపాయల పదిహేను రూపాయలు రాగానే ముందు తీసుకెళ్ళి ఆ డబ్బాలు వేసే ఆ మిగిలిన ఎనభై ఖర్చు పెట్టుకోవాలి వంద పెట్టామనుకోండి వంద ఖర్చు అయిపోవడం కాకుండా ఇంకో రెండో వంద రెండు వందలు కూడా చేస్తాం అది చేయకూడదు నేను ఉన్నా లేకపోయినా తిన్నా తినకపోయినా ఈ ఇరవై రూపాయలు ఈ ట్వంటీ పర్సెంట్ తీసుకెళ్ళి నేను పక్కన వేయాల్సిందే అనేది స్ట్రిక్ట్గా పెట్టుకుంటే ఈజీగా పైకి రాగలుగుతుంది ఈజీగా అంటే వేస్ట్ అవ్వకుండా ఉన్నంతలో జాగ్రత్త చేసుకుంటాం ఆ వచ్చిన దాన్ని మళ్ళీ అది ఆ ఫ్రెండ్ అడిగాడు లే ఫీల్డ్ అడిగాడు ఈ అదే మంత్ అవుతాయో అప్పు అడిగాడు ఇవన్నీ ఇవ్వకూడదు జాగ్రత్త పడాలి జాగ్రత్త అండ్ ఇంకోటి సార్ క్రెడిట్ కార్డు ఉండడం మంచిది అంటారా ఒక వ్యాపారవేత్తగా క్రెడిట్ కార్డు ఉండటం అనేది డెఫినెట్గా ఇప్పుడు అవకాశాలు చాలా ఉంటాయి అవకాశాలను సద్వినియోగం చేసుకున్న వాళ్ళందరికీ ఉపయోగపడతాయి దుర్వినియోగం చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా ఇది అవుతుంది మీరు అమెరికా లాంటి దేశంలోకి వెళ్ళి చూస్తే క్రెడిట్ కార్డు అని ప్రతి వాడు ప్రతి దగ్గర క్రెడిట్ కార్డు డబ్బు ఢీల్గా ఉండదు అసలు పెట్రోల్ కొడుచుకున్న క్రెడిట్ కార్డే పెడతారు షాపింగ్కి వెళ్ళినా కూడా క్రెడిట్ కార్డు ఇస్తారు అని చూడటం ఇదే ఇక పండగలు వచ్చాయి క్రిస్మస్ లాంటి పండుగలు వచ్చాయంటే అంటే అసలు ఎన్ని ఎక్కువేస్తారో చెప్పడానికి అవసరం ఉన్నాయి లేని అన్నీ కూడా ఆ రోజు జేబులో డబ్బులు ఉండక క్రెడిట్ కార్డు తీసి ఇస్తారు వాడు దాంట్లో పెడతాడు ఇచ్చేస్తాడు అదే ఆ క్రెడిట్ కార్డు అప్పులు తీర్చడానికి మళ్ళీ బోలేదు అప్పులు చేసే అదే కదా క్రెడిట్ కార్డ్ ఏంటంటే అవసరానికి జేబులో డబ్బు కాకుండా ఇది కూడా ఒక కరెన్సీ పేపర్ కన్సర్డ్ కరెన్సీ కంటే కూడా ఇది ఒక కానీ అది హద్దుకు మించి ఖర్చు పెట్టడానికి కాదు అంతే కదా కదా నేను చూసుకుందా వచ్చే నెలకి కడదాం లేదని అనుకుంటే అప్పు చేయడం చాలా తేలిక కానీ అప్పు తీర్చడం సేవ్ చేసుకోవడం అనేది చాలా కష్టం అది తెలుసుకోవాలి